Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి Banana Bajji అండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. టూ రా బనానాస్ తీసుకోండి. తీసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకోండి. మీకు కావాలంటే పైన పీల్ చేసుకోండి, నేనైతే చేయట్లేదండి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే ఏంటంటే పీసెస్ పొడవుగా వస్తాయండి. లేదు కావాలి అంటే మీరు నార్మల్గానే కట్ చేసేసుకోవచ్చు. మీ ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఇలా అయినా కట్ చేసేసుకోవచ్చండి. లేదా మీకు నార్మల్గా రౌండ్ షేప్లో అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే పొడవుగా వస్తుందండి పీస్ అనేది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ ఇలాగే కట్ చేసేసుకోండి. ఇలా వస్తుందండి పీసు. ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకొని అందులోకి వన్ బౌల్ బేసన్ వేసుకుంటున్నానండి, శనగపిండి. Two spoons rice flour, half spoon salt, pinch of turmeric కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి pinch of baking soda and chilli powder అండి. ఇది ఇది వచ్చేసరికి కాశ్మీర్ చిల్లీ అండి. హాఫ్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. హాఫ్ స్పూన్ జీరా వేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసేసుకోండి. ఒక్కసారిగా వాటర్ పోసేయకండి. ఫస్ట్ కొంచెం ఇలా గట్టిగా కలిపేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోండి, సరిపడా వాటరు. నేను టెక్స్చర్ ఎలా ఉండాలి ఏంటి కూడా చూపిస్తానండి ఒకసారి.
ఇలా ఏలికి ఎట్లా అయితే అంటిందో పీస్ కూడా అలాగే అంటుతుందండి, సేమ్. ఆయిల్ హీట్ అయిందండి, ఇంకా వేసేసుకుందాం. ఇలా వేసేసుకోవడమేనండి. ఎక్కువగా వేసేసుకుండా ఒక ఫోర్ ఫైవ్ వేసేసుకోండి, మీరు తీసుకున్న కడాయిని బట్టి. ఆయిల్ కూడా మునిగేలా వేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసేసుకుందాం. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయాయండి, తీసేసుకుందాం. ఇంక ఇలా అన్నీ వేసేసుకోవడమేనండి. వేసేసుకొని చూస్తున్నారు కదా, ఒకసారి నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. చాలా బాగా ఫ్రై అయిందండి, మెత్తగా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.